Best training, zero fees, embedded systems, scholarship test ద్వారా 100% ఫ్రీ సీట్ సాధించండి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో Dr.Chinna Babu గారు ఉన్నారు, ఆంకాలజిస్ట్. సో cancer ఈ వర్డ్ గత కొంతకాలంగా చాలా ఎక్కువగా అందరిలో వినిపిస్తుంది. పక్కింటి వాళ్ళ cancer వచ్చిందనో, తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్ కానీ. మరి ఇంత ఎక్కువగా వచ్చే cancer దేని వల్ల వస్తుందో మీకు ఐడియా ఉందా అసలు? మీరు తినే ఫుడ్ నుంచి కౌంట్ చేసుకుంటే మనం వాడే ప్రతి వస్తువులోనూ ఇప్పుడు cancer మనకి వచ్చే ఛాన్సెస్ అనేవి అవి పెంచుతున్నాయి. దీని గురించి చాలా క్లియర్గా మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సో మీరు ఇందాక చెప్పినట్టుగా బిర్యానీలో లేదా ప్యాక్డ్ ఫుడ్లో కలర్స్ ఏవైతే వేస్తున్నారో ఈ ఫుడ్ అంతా అవాయిడ్ చేసి అసలు ఒక పూట మనం ఫుడ్ తీసుకోవడం అనేది ఇప్పుడు అసలు ఇంపాసిబుల్ అయిపోయింది. సో దీని గురించి యాజ్ అ డాక్టర్గా మీరు చెప్తే అందరూ వింటారు, ఆ ఇంటెన్స్ ఉంటుంది కాబట్టి మీ మాటల్లో.
సో ఇప్పుడు మనం ఒక 100 cancer పేషెంట్స్ తీసుకుంటే, ఓకేనా, ఇన్ జనరల్గా కూడా వరల్డ్ వైడ్ ఉన్నటువంటి డేటా ఏం చెప్తుందంటే, మోస్ట్ కామన్గా, okay, preventable cancers, non preventable అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ని ప్రివెంట్ చేసుకోవచ్చు, non preventable or modifiable, unmodifiable.
okay.
ఈ అన్మాడిఫైయబుల్ రిస్క్ అయితే ఏదైతే ఉందో అది మన చేతుల్లో లేదు, మీ చేతుల్లో లేదు, నా చేతుల్లో, ఎవరి చేతుల్లో లేదు.
ఎవరి చేతుల్లో లేదు.
కాబట్టి దాని గురించి డిస్కస్ చేయొద్దు. ఓకే, సో ఈ మాడిఫైయబుల్ రిస్క్, ఓకే, దీని గురించి అంటే అందరి చేతుల్లో ఉంది. సో దీని గురించి మనం డిస్కస్ చేసుకోవాలి.
ఓకే.
ఈ మాడిఫైయబుల్ క్యాన్సర్స్లో వచ్చేటువంటి cancer యొక్క రిస్క్లో, ఓకేనా, దగ్గర దగ్గర first thing, okay, 30% of the cancers, okay, మనం తీసుకునేటువంటి ఫుడ్ వల్ల వస్తుంది. 30% ఆఫ్ the cancers మనం స్మోకింగ్ చేసుకోవడం వల్ల వస్తుంది. అంటే టొబాకో, ఏదో స్మోక్లెస్ are smoke టొబాకో ఏదైనా కూడా కన్జంప్షన్ ఆఫ్ టొబాకో వల్ల వస్తుంది.
ఓకే. కన్జంప్షన్ ఎలా తీసుకున్నా, ఏ రూపంలో ఉన్నా.
తర్వాత ఒక 10% of the cancers, okay, మనకి ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంటాయి. అంటే ఇన్ఫెక్షన్స్ వల్ల, అది వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల, ఓకేనా, కొన్ని బ్యాక్టీరియాస్ ఉన్నాయి, వాటి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడాను వస్తుంటాయి.
ఇన్ఫెక్షన్స్.
ఇంకొక another 10% of the cancers industrial thing. అంటే ఏంటి, ఏమైనా ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, ఇండస్ట్రీలో వర్క్ చేయటం వల్ల కావచ్చు, కెమికల్ ఎక్స్పోజర్ కానీ, సో వీటన్నిటి వల్ల కూడాను వస్తుంటాయి.
ఓకే.
ఇంకొక another 3 to 5% of the cancers alcohol వల్ల వస్తుంది.
ఆల్కహాల్ వల్ల కూడా cancer వస్తుందా?
ఆల్కహాల్ వల్ల కూడా వస్తాయి. సో ఇవన్నీ కూడా, సో ఇదంటే మనం 5 డిస్కస్ చేస్తున్నాం.
ఓకే.
ఓకే, సో అందులో 30% ఆఫ్ the cancers మనం తీసుకునేటువంటి ఫుడ్ వల్ల కావచ్చు. తర్వాత ఒక 30%, 30 ఇంకా 30 కంటే above 30 to 35% of the cancers tobacco, another 10% of the cancers viruses వల్ల, అనదర్ 10% ఇండస్ట్రియల్ ఇదేంటి ఎగ్జాస్ట్ అంటే ఈవెన్ Pollutions ఇదేంటి వాటన్నిటి వల్ల.
Infections and industries.
ఈవెన్ ఇదంటే ఒక 3 to 5% of the cancers alcohol వల్ల.
Okay.
So ఇది ఇదేంటి మన దగ్గర ఉన్నటువంటి డేటా. సో ఇప్పుడు ఇదేంటి మనం ఫుడ్ని తీసుకున్నాం అనుకోండి. సో ఫుడ్లో ఇదేంటి ఏది తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు. సో ఈ ఫుడ్లో కూడా మనం ఇదేంటి మేజర్గా ఇదేంటి చూస్తే ప్రాసెస్ ఫుడ్ మనం చాలా ఎక్కువ తీసుకుంటాం. హై ఫ్యాట్ డైట్ ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. సో ఈ రెండింటిని మనం పూర్తిగా తగ్గించుకోవాలి.
Okay.
Okay, high calorie diet కూడా ఎక్కువ తీసుకుంటున్నాం, వీటిని తగ్గించుకోవాలి. ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేస్తున్నాం, వాటిని తగ్గించుకోవాలి. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయో, ఈవెన్ ప్లాస్టిక్ ప్రోడక్ట్స్ని ఎక్కువ యూజ్ చేస్తాం ఫుడ్ తినేటువంటి ప్రాసెసింగ్ ప్రాసెస్ దాన్ని ప్రాసెసింగ్ చేయటంలో, వీటిని తగ్గించుకోవాలి. వీటికి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను.
Okay.
సో ఫస్ట్ ప్లాస్టిక్ గురించి చెప్దాం. సో ప్లాస్టిక్ని ఎక్కడెక్కడ తగ్గించుకోవాలి మనం? ఇదేంటి ఇప్పుడు పర్ సపోజ్ ఇదేంటి ఒక ఇక్కడే మీ I dreams మీడియాలోనే వర్క్ చేస్తున్నారు. మీరు బయట నుంచి టీ తెప్పించుకోవాలి, ఒక ప్లాస్టిక్ కవర్లో వేసుకొచ్చుకుంటారు. సో ఇదేంటి ఈవెన్ కప్స్, పేపర్ కప్స్లో, ఆ పేపర్ కప్స్లో ప్లాస్టిక్ కోటింగ్ ఉంటుంది.
అవును. Paper cups. ఓకే.
చాలా వేడిగా ఉన్నటువంటి పదార్థాలు దాంట్లో వేయడం వల్ల ప్లాస్టిక్ కరుగుతుంది, వెళ్తుంది, బాడీలోకి వెళ్తుంది.
మెల్ట్ అవుతుంది.
సెకండ్, మీరు ఒక పెళ్ళికి వెళ్ళారు, ఒక ఫంక్షన్కి వెళ్ళారు, మంచి వేడి వేడిగా ఉన్నటువంటి బిర్యానీ తీసుకొచ్చి మంచిగా ప్లాస్టిక్ కోటెడ్గా ఉన్నటువంటి ఒక ప్లేట్లో వేసేస్తాడు.
అవును.
అది అలా కరుగుతుంటుంది, దాన్ని అలాగే తినేస్తాడు.
తింటున్నాం. అవును.
ఓకే, మూడోటువంటి మీరు ఒక ఫుడ్ ఆర్డర్ చేశారు, జొమాటో, స్విగ్గీ సంథింగ్ ఇదేంటి దేని నుంచి అయినా కూడా మంచి వేడి వేడిగా ఉన్నటువంటి ఫుడ్ ఒక ప్లాస్టిక్ దాంట్లో వేస్తే దానికి ఒక ప్లాస్టిక్ కవర్ వేసి పంపిస్తాడు.
మంచిగా ప్లాస్టిక్ బాక్స్‌లో.
So ఇదంటే సో ఇవన్నీ వెరీ కామన్గా అదేంటి వాడేటువంటి
okay. వాటర్ బాటిల్స్ కానివ్వండి, లంచ్ బాక్సెస్ కానివ్వండి.
ఓకే, అంటే బట్ ఏదంటే అవి టెంపరేచర్ అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు నార్మల్ టెంపరేచర్లో పెడుతున్నటువంటి డిఫరెంట్, సో హై టెంపరేచర్ ఉన్నటువంటి ఫుడ్ దాంట్లో వేయటం అనేటువంటి different. So even Melt అయ్యే ఛాన్సెస్ ఇంకా ఎక్కువ ఉంటాయి.
okay. ఇప్పుడు వాటర్ బాటిల్స్ తాగుతాం కదా సార్ మనం.
తర్వాత
ఇప్పుడు ప్యాక్డ్ బాటిల్స్ ఉంటాయి. దానివల్ల కూడా మైక్రో ప్లాస్టిక్స్ వచ్చేస్తాయా వాటర్‌లోకి?
ఇప్పుడు మనం రొటీన్గా తాగేటువంటి వాటిలో కంటిన్యూస్గా తాగితే కనుక రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది అనేటువంటి మాట చెప్తున్నారు. But is it significant to cause క్యాన్సరా లేదా అనేటువంటిది ఇదేంటి లేదు. బట్ ఇంకో విషయం ఏంటంటే చాప్డ్ బోర్డ్స్, ఇప్పుడు మనం వెజిటబుల్ చాప్ చేసుకోవడానికి కదా, దాన్ని కూడా ప్లాస్టిక్ బోర్డ్స్.
కట్ చేస్తాం.
ఈవెన్ ఇదంటే మీరు చూడండి ఎప్పుడైనా ఇదంటే మన ఇంట్లో వంటలో ఆ ప్లాస్టిక్ బోర్డు ఇదంటే ముక్కలు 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 లేచిపోయి ఉంటుంది కూడా.
అవును. అవును.
సో లేచిపోయి ఇదంటే అదంతా ఏమవుతుంది, వెజిటబుల్స్తో పాటు ఫుడ్లో కలిసిపోతుంది.
కొన్నిసార్లు వెళ్ళిపోతుంది.
సో అవి ఇంకా కొన్ని మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి. సో అవి ఈవెన్ అదేంటి ఫుడ్ మెటీరియల్లోనే కలవచ్చు. ఓకే, ఇప్పుడు మీరు కొత్త పెన్ కొనుక్కున్నారు, దాని పెన్కు క్యాప్ ఏదంటే నిబ్బుకి ఒక చిన్న మైక్రో ప్లాస్టిక్ పెట్టుంటారు. సో అటువంటి మైక్రో ప్లాస్టిక్స్ ఎన్నో ఉండొచ్చు. సో అదేంటి ఈ విధంగా మనం ప్లాస్టిక్ని కంట్రోల్ చేసుకోవాలి, మనం వీటన్నిటికీ చెక్స్ పెట్టాలి.
ఓకే.
సో అది ఒక ప్లాస్టిక్ గురించి. రెండోటువంటిది ఏమనుకున్నాం మనము, అదేంటి మనం తీసుకున్నటువంటి ఫుడ్లో హై క్యాలరీ ఫుడ్ కూడా తీసుకోకూడదు అనుకున్నాం. హై క్యాలరీ ఫుడ్ అంటే ఏంటి? ఇప్పుడు మనం తీసుకున్నటువంటి కార్బోనేటెడ్ డ్రింక్స్ కావచ్చు, ఓకే, ఏ కూల్ డ్రింక్స్ అయినా కూడాను.
కూల్ డ్రింక్స్ అన్నీ కూడా.
సో వీటిలో వెరీ హై క్యాలరీ డైట్ ఉంటుంది.
ఓకే.
సో ఈవెన్ కెఫిన్ కూడా ఎక్కువ ఉంటుంది, హై క్యాలరీ ఉంటుంది. ఇవి వచ్చేసి అదర్ ఫార్మ్స్ ఇదేంటి క్యాన్సర్స్ని కాజ్ చేస్తాయి.
ఓకే.
ఓకే, ఇవి తర్వాత ఇదేంటి కొన్ని రకాలైన ఫుడ్లో ఆర్టిఫిషియల్ కలర్స్, ఈవెన్ ఇదంటే ఆర్టిఫిషియల్ షుగర్స్ ఇవి ఇదేంటి యాడ్ చేస్తారు.
ఓకే. దేంట్లో కూడా.
రీసెంట్గా 2023లో సాకరైన్ అనేటువంటి పదార్థాన్ని యాడ్ చేయడం వల్ల అది కూడా క్యాన్సర్ని కాజ్ చేస్తుంది అనే విషయం కూడా చెప్పారు, తేల్చారు.
ఓ.
వీటి వల్ల కూడా cancer వస్తుంది. ఈ హై క్యాలరీ డైట్ గురించి మనం చెప్పుకున్నాం. ఇంకా next high fat diet.
High fat.
So high fat diet కూడా మనకు అవసరం లేదు. హై ఫ్యాట్ డైట్ అంటే మీరు మనం బిర్యానీస్ కావచ్చు. సో ఇదంటే వన్స్ ఇన్ ఏ వైల్ ఇదంటే that is a different. మన హైదరాబాద్ పీపుల్ ఏదంటే we are food lovers, ఇదంటే అందులోనూ బిర్యానీ లవర్స్. ఈవెన్ హైదరాబాద్కి ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చినా కూడాను బిర్యానీ తినేసే పెట్టించి కూడా పంపిస్తాం.
వాళ్ళకి కూడా పెట్టిచ్చేస్తాం.
సో ఇదంటే okay, up to certain extent వరకు ఇదంటే ఫైన్.
ఆ! హ్మ్.
బట్ ఇదంటే బియాండ్ ఎక్కువగా ఇదంటే ఈ హై ఫ్యాట్ డైట్ తీసుకోవడం వల్ల కూడాను మన బాడీలో మెటబాలిక్ చేంజెస్ రావటము, దాని తర్వాత అది మనకి ఇదంటే cancer కాజ్ చేయటం కూడాను జరుగుతుంది.
హ్మ్. హ్మ్. జరుగుతుంది.
ఓకే, సో ఈ మేజర్ మెటబాలిక్ చేంజ్ ఏదైతే ఉందో అది ఏమవుతుందంటే కనుక హై లెవెల్ ఆఫ్ ఈస్ట్రోజన్, ఇదంటే హార్మోన్స్ని ఇదేంటి ఇంబ్యాలెన్స్ చేయటం, స్పెసిఫిక్గా ఫీమేల్స్లో ఈ ఈస్ట్రోజన్ని ఎక్కువగా అదేంటి బాడీలో ఇదేంటి ప్రొడ్యూస్ చేయడానికి దోహదపడటం, ఈ ఈస్ట్రోజన్ వెళ్ళి ఇదేంటి బ్రెస్ట్ cancer కావచ్చు, ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ కావచ్చు, వీటిని కాజ్ చేయడానికి ఇదేంటి దోహదం చేస్తూ ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో ఇదంటే ఈవెన్ ఆ హై ఫ్యాట్ డైట్ కూడాను తీసుకోవడం మంచిది కాదు.
హ్మ్.
సో ఈ విధంగా ఇదంటే మనం మరి ఏం చేస్తే మంచిది, ఏం తింటే మంచిది?
హ్మ్. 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 ఏం తింటే మంచిది? హ్మ్.
సో ఇదంటే ప్రాసెస్డ్ ఫుడ్ తినకూడదు. సో ఇదంటే మల్టిపుల్ టైమ్స్ ఇదంటే దాన్ని క్లీన్ చేసి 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 కెమికల్స్ వేసి క్లీన్ చేసి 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 మనకి ఇదంటే దాంట్లో ఏదో మిగిలిపోయినటువంటి దాన్ని మనం తింటాం.
ఓకే. హ్మ్. అబ్బో!
సో కాబట్టి అసలు ప్రాసెస్డ్ ఫుడ్ అనేటువంటి అది ఏ ఫామ్లో అయినా కూడా మంచిది కాదు.
ఇప్పుడు ఆయిల్స్ కూడా అంతేనా sir?
Yeah, రిఫైన్డ్ ఆయిల్స్ కూడాను ఇదేంటి అంటే ఈ రిఫైన్డ్ ఆయిల్ మీద పర్సే మీరు అడిగితే కనుక there is no data for that.
refined oils గాని. హ్మ్. హ్మ్.
But ఇదంటే డేటా ఏమిటి, మల్టిపుల్ టైమ్స్ ప్రాసెస్ చేయటం వల్ల
హ్మ్.
ఫుడ్లో కెమికల్స్ యాడ్ అవ్వటం, దాన్ని ప్రాసెస్ చేయడం కోసము, లేదు అంటే మల్టిపుల్ టైమ్స్ ఇప్పుడు ఒక ఆయిల్ ఉంది, ఆయిల్ని మల్టిపుల్ టైమ్స్ హీట్ చేయటం వల్ల అది హీట్ అవుతూ ఉండటం వల్ల దాంట్లో ఉన్నటువంటి స్ట్రక్చరల్ చేంజెస్ని చేసుకొని ఆయిలే ఏదంటే విష పదార్థంగా మారుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. మారుస్తుంది. అవును.
సో ఈ విధంగా మనకి ఇదేంటి డేటా ఉంది, సైన్స్ చెబుతుంది.
హ్మ్. డీప్ ఫ్రైస్ కూడా అంటే మల్టిపుల్ టైమ్స్ అందులో వేసి వేసి ఆ ఆయిల్స్ అసలు ఒక కలర్ కూడా మారిపోతుంది.
ఎస్ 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 మారుతుంది.
దానివల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
అవే కాదు, దానివల్ల కూడా ఇంకొక విషయం ఏంటంటే స్మోక్డ్ ఫుడ్.
హ్మ్. హ్మ్.
స్మోక్డ్ ఫుడ్ కూడా అంటే బర్న్డ్ ఫుడ్ అంటే డైరెక్ట్ ఫుడ్ని అంటే మనం నిప్పుల మీద పెట్టి కాల్చటం, దానివల్ల కూడాను ఫుడ్లో ఉన్నటువంటి అంటే ప్రోటీన్స్ అంటే చేంజ్ అవుతాయి.
ఆహా! అచ్చా!
సో ఇప్పుడు మనం తినేటువంటి బార్బిక్యూ నేషన్లో బార్బిక్యూస్ తింటాం కదా, సో అవి కూడాను ఇదంటే it's not good for health.
ఓకే. హ్మ్. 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 హుహు. హ్మ్.
మనం ఇదంటే ఆల్వేస్ బాయిల్ చేసుకొని తినటం అనేటువంటిది మంచిది. మరి అతిగా బాయిల్ చేయడం వల్ల దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ వెళ్తాయి.
ఓకే.
సో కాబట్టి మన మోడరేట్ బాయిలింగ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అది.
హ్మ్. ఓకే.
సో అది వాటర్లో బాయిల్ చేస్తే బెటర్.
హ్మ్. హ్మ్.
ఓకే.
తర్వాత ఇదేంటి హోల్ గ్రామ్స్, హోల్ ఇదేంటి ఇవి తినాలి. ఓకే, అంటే ఏంటి ప్రాసెస్డ్ ఫుడ్ కాకోకుండా హోల్ గ్రామ్స్. ఇప్పుడు పప్పును కూడా మనం ప్రాసెస్ చేస్తున్నాం, కందిపప్పు కావచ్చు, మినపప్పు, శనగపప్పు, దాన్ని కూడా ప్రాసెస్ చేసి మరి తింటున్నాం. రైస్ని ప్రాసెస్ చేసి ప్రాసెస్ చేసి తింటున్నాం. సో దాని మీద ఉన్నటువంటి కోటెడ్ లేయర్ అంతా వెళ్ళిపోతుంది మనం పాలిష్డ్గా తినటం వల్ల. దానివల్ల మనకి ఇదేంటి బెనిఫిట్ కాకపోను మనకి ఇదేంటి ఇంకా హాని జరుగుతుంది.
అవును అవును.
కాబట్టి హోల్ గ్రామ్స్ తినటం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి.
ఓకే.
వీలైనంత ఎక్కువగా vegetables, fresh vegetables, fresh fruits అనేటువంటివి తినడం, దానివల్ల మనకు వీలైన మినరల్స్, సో ఇవన్నీ కూడా మన బాడీకి అందుబాటులో ఉంటాయి.
ఉంటాయి. ఓకే.
ఇప్పుడు విబ్జిఆర్లో ఉన్నటువంటి కలర్స్ ఎలా ఉంటాయి, మన ప్లేట్ కూడా కలర్ఫుల్ ప్లేట్గా ఉండాలి. సో అంటే రకరకాల వెజిటబుల్స్, రకరకాల కలర్స్తో ఉన్నటువంటి వెజిటబుల్స్తో నిండి ఉండాలి. ఒక్క రకమైన వెజిటబుల్ అనే కాదు, గ్రీన్ లీవ్స్ కావచ్చు, రెడ్, ఎల్లో, సో ఆల్ రకమైనటువంటి బీట్రూట్, అన్ని రకాలైనటువంటి వెజిటబుల్స్లో ఉండాలి.
క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ.
ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు టొమాటో ఉంది, టొమాటోలో లైకోపిన్ ఉంటుంది, అందువల్ల అది రెడ్గా ఉంటుంది. ఆ లైకోపిన్ అనేటువంటి సర్టన్ టైప్ ఆఫ్ క్యాన్సర్ని రాకుండా ప్రివెంట్ చేస్తుంది. సో ఆ విధంగా అదంటే there are trials అన్నమాట, డేటా ఎవిడెన్స్ ఉంది ఆ విధంగా ఉపయోగం.
ఓ.
అందుకని కలర్ఫుల్ ప్లేట్ అని చెప్తాం.
ఓకే. ఓకే.
ఈ విధమైన ఆహారపు అలవాట్లు అలవాటు చేసుకోవడం వల్ల కూడాను మనం cancer బారి నుంచి బయటపడవచ్చు.
అవకాశం ఉంటుంది.
ఓకే.
ఓకే. సో ఇప్పుడు మనం వచ్చేది సమ్మర్ సీజన్, చాలా మంది పచ్చళ్ళు, ఆవకాయలు, ఊరగాయలు పెట్టుకుంటుంటారు కదా. సో ఇవి అంత లాంగ్ ఒక 1 ఇయర్ పాటు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు కూడా ఉంటాయి. ఇంకా కొంతమంది ఇంట్లో అయితే 2 ఏళ్ళు 3 ఏళ్ళు కూడా పచ్చళ్ళు ఉంటాయి. దీనివల్ల ఏదన్నా అవకాశం ఉందా క్యాన్సర్స్ కానీ లేకపోతే అలాంటి ప్రొవోకేట్ చేసే ఇష్యూస్ అనేవి?
ఈ ప్రాసెస్ ఈ రకమైనటువంటి పికిల్స్, అంటే ఇప్పుడు ఏదైనా ఒక పదార్థం నిల్వ ఉండాలంటే మనం హై కాన్సన్ట్రేషన్ ఆఫ్ సాల్ట్ కానీ, high concentration of sweet కానీ, ఆయిల్స్ కానీ వాడాలి.
పికిల్స్, oils,
ఈ మూడిట్లో ఖచ్చితంగా వాడాల్సిందే. సో ఈ మూడిటి వల్ల మన బాడీలో మెటబాలిక్ చేంజెస్ వస్తాయి. సో ఎక్కువ సాల్ట్ వేయటం వల్ల మనకి ఇదేంటి other things, hypertension, renal diseases రావటం, తర్వాత ఎక్కువ ఆయిల్ వాడటం వల్ల ఇదేంటి దానికి సంబంధించిన హై ఫ్యాట్ ఎక్కువ మన బాడీలోకి వెళ్ళటం వల్ల అదేంటి మెటబాలిక్ డిసీజెస్ వస్తాయి. They are not directly related to the cancer, but అదంటే ఇండైరెక్ట్లీ ఇదేంటి రిలేటెడ్.
ఓకే.
సో డైరెక్ట్ cause అయితే చాలా తక్కువ. Other metabolic, other health diseases ఉన్నాయి, ఈవెన్ కార్డియోవాస్కులర్, గుండె జబ్బులు కావచ్చు, బీపీ, హైపర్ టెన్షన్ కావచ్చు, కిడ్నీ జబ్బులు కావచ్చు, వీటన్నిటికీ relation, direct relation.
Okay. So ఇప్పుడు బాగా తాగే వాళ్ళు ఉంటారు సార్, స్మోకర్స్ ఉంటారు, చైన్ స్మోకర్స్ కానివ్వండి, కొన్ని ఏళ్ల తరబడి ఉన్నవాళ్ళు. ఈ నాన్ స్మోకర్స్లో కూడా క్యాన్సర్స్ వస్తున్నాయి కదా, దీని గురించి మాట్లాడదాం.
సో స్మోకింగ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం preventable cause. At the same time second hand smoking కూడా, అంటే ఏంటి, ఇప్పుడు ఇక్కడ ఇతను తాగుతున్నాడు, పక్కన అతనికి కూడాను ఏంటంటే ఆ సెకండ్ హ్యాండ్ స్మోక్ వస్తుంది, అతను కూడా రిస్క్లో ఉన్నట్టే. అందుకనే మనం ఏంటంటే గవర్నమెంట్ రూల్స్ పాస్ చేసిన కూడా పబ్లిక్ స్పేస్లలో తాగకూడదు, పొగ తాగరాదు.
తాగద్దు. కానీ అది పాటించే వాళ్ళు ఎవరున్నారు?
పబ్లిక్ పార్కులు కావచ్చు, బస్ స్టాండ్స్ కావచ్చు, సో ఇదంటే ఈ విధమైనటువంటి పార్క్, సినిమా హాల్ కావచ్చు. సో ఇటువంటి చోట ఎందుకు స్మోక్ చేయకూడదు అంటే సెకండ్ హ్యాండ్ స్మోక్ వల్ల కూడాను cancer రిస్క్ అనేది చాలా సిగ్నిఫికెంట్గా పెరుగుతుంది. సో దాన్ని కూడా అవాయిడ్ చేయడం కోసం.
స్మోకింగ్ తీసుకున్నటువంటి వాళ్ళలో ఇన్ జనరల్గా జనరల్ పబ్లిక్తో పోలిస్తే దగ్గర దగ్గర ఇదేంటి 20 to 30% of the chances ఎక్కువ క్యాన్సర్స్ వస్తాయి. ఈవెన్ వాళ్ళ యొక్క మ్యూటేషనల్ బర్డన్ కూడాను చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఒక cancer రావడానికి ఫర్ సపోజ్ ఒక 10 నుంచి 15 మ్యుటేషన్స్ కారణమైతే, ఈ టొబాకో తీసుకున్నటువంటి వాళ్ళలో ఇంకా ఎక్కువ మ్యుటేషన్స్ ఉంటాయి. సో cancer అగ్రెసివ్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. వీళ్ళల్లో నార్మల్ ఆర్గాన్ రిజర్వ్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ స్మోకింగ్ వల్ల చాలా ఆర్గాన్స్ ఆల్రెడీ పాడైపోయి ఉంటాయి. కాబట్టి cancer ట్రీట్మెంట్ తట్టుకునే తత్వం కూడాను చాలా తక్కువ ఉంటుంది. So there for final results కూడాను పూర్గానే ఉంటాయి. సో స్మోకింగ్ are tobacco అనేటువంటిది ఇట్స్ ఒక్క వేలో దేంటి పేషెంట్ని హాని చేయడం కాదు, మల్టిపుల్ వేస్లో ఇది హాని చేస్తుంది.
చేస్తుంది. అండ్ చాలా ఎక్కువగా స్మోక్ చేసే వాళ్ళలో కొంతమందిలోనే క్యాన్సర్స్ వస్తాయి, కొంతమందికి రావు. ఇప్పుడు ఇది ఇమ్యూనిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
It's cancer susceptibility, okay. So ఇప్పుడు ఒక పర్సన్కి ఒక సిగరెట్ తాగితేనే cancer రావచ్చు, we don't know. So ఒక పర్సన్కి దగ్గర దగ్గర ఏదంటే ఒక 10 ఇయర్స్ తాగితే కూడా రావచ్చు. కానీ ఇదేంటి ఈ వీటన్నిటికీ ఒక డేటా ఏం చెప్తుంది? లంగ్ క్యాన్సర్కి మాత్రమే డేటా. ఏంటి, ఒక 20 ఇయర్స్ ఒక పర్సన్ రోజుకు ఒక ప్యాకెట్ తాగితే 20 ఇయర్స్ తర్వాత తనకి ఇంత రిస్క్ ఉంటుంది లంగ్ cancer రావటానికి. సో దాన్ని బేస్ చేసుకొని ఆ నెంబర్ ఆఫ్ ప్యాక్ ఇయర్స్ అంటారు. ఆ ప్యాక్ ఇయర్స్ని బేస్ చేసుకొని హై రిస్క్ పాపులేషన్గా కేటగరైజేషన్ చేసి వాళ్ళకు ఒక స్క్రీనింగ్ టెస్ట్ పెట్టారు. జనరల్ పబ్లిక్ స్క్రీనింగ్ టెస్టింగ్ కాదు, high risk population, high risk behaviour ఉన్నటువంటి స్మోక్ చేస్తున్నటువంటి పీపుల్కి సిటీ స్కాన్ చేయటం వల్ల లంగ్ క్యాన్సర్ని అర్లీగా డిటెక్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా సో ఈ అలాంటి ఇది బట్ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్కి కావచ్చు, ఈసోఫేజల్ క్యాన్సర్స్, స్టొమక్ క్యాన్సర్స్కి, లేదంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్, యూరినరీ బ్లాడర్ క్యాన్సర్స్కి అటువంటిది లేదు.
సార్, యాజ్ ఎర్లియర్ మీరు మెన్షన్ చేశారు, ఇన్ఫెక్షన్స్ లేదా వైరసెస్ వల్ల కూడా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి. ఇవి ఎలాంటి వైరసెస్, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఇవి?
ఈ ఇన్ఫెక్షన్స్ కామన్గా మనం చెప్పుకునేటువంటివి HPV virus, human papilloma virus. ఈ వైరస్ వల్లనే 90 to 95% of the carcinoma cervix cause చేస్తారు. 90 to 95%. దీంట్లో చాలా వేరియంట్స్ కూడా ఉన్నాయి. కామన్ వేరియంట్స్, ఈవెన్ వీటికి వ్యాక్సిన్ కూడా వచ్చింది. లాస్ట్ ఇయర్ మనం యూనివర్సల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో కూడా యాడ్ చేసుకోవడం కూడా జరిగింది. రెండు డోసెస్ వేసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్లో cancer వచ్చేటువంటి రిస్క్ దగ్గర దగ్గర ఒక 1% to even less than 1% కూడా పడిపోతుంది. సో అట్లాంటి ఇదేంటి వైరస్ ఇండియాలో it's a developing country, low middle income country. Among all females breast తర్వాత carcinoma cervix is the next most common cancer. కాబట్టి హెచ్పివి వ్యాక్సినేషన్ వేసుకోవటం వల్ల cancer యొక్క రిస్క్ని తగ్గించుకోవటం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ అవగాహన తెలుసుకోవాలి. వాళ్ళ పిల్లలకి 9 టు 14 ఇయర్స్లో ఉన్నప్పుడు టూ డోసెస్, ఒకవేళ 14 to 23 years before marriage వాళ్ళకు త్రీ డోసెస్. ఇవి వేయటం వల్ల cancer రిస్క్ తగ్గుతుంది, హెచ్పివి రిలేటెడ్ cancer రిస్క్.
ఇది ఒక కార్సినోమా సర్విక్స్నే కాదు, ఈవెన్ అదర్ క్యాన్సర్స్, మేల్స్లో అయితే పెనైల్ క్యాన్సర్స్, ఓరోఫెరింజల్ క్యాన్సర్స్, ఫిమేల్స్లో కూడాను oral cavity, oropharyngeal, anal canal cancers, ఇలా మల్టిపుల్ క్యాన్సర్స్ని తగ్గిస్తుంది. But most common cancer carcinoma cervix. Other viruses ఉన్నాయి. ఏంటి? హెపటైటిస్ బి వైరస్, ఈ హెపటైటిస్ సి వైరస్, ఇవి రెండు కూడా లివర్ క్యాన్సర్స్ని కాజ్ చేస్తాయి, కాలేయ క్యాన్సర్స్ అంటారు. వీటికి వ్యాక్సిన్ మనం ఈవెన్ చిన్నప్పుడే వేసేస్తాం. ఓకే, పుట్టిన తర్వాత ఏదంటే లెస్ దాన్ 1 ఇయర్లోనే ఈ వ్యాక్సిన్స్ వేయడం జరుగుతుంది. దీనివల్ల ఈ క్యాన్సర్స్ని పూర్తిగా ప్రివెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా కొన్ని వైరస్ ఉన్నాయి, ఎప్స్టిన్ బార్ వైరస్ అని, దీనికైతే వ్యాక్సిన్ లేదు, కానీ ఈ వైరస్ వల్ల కూడా మనకు నేసోఫెరింజియల్ క్యాన్సర్స్ వస్తాయి. కొన్ని బ్యాక్టీరియా ఉన్నాయి, ఓకే, హెచ్ పైలోరి అని, అది స్టొమక్లో ఉంటుంది. ఈ బ్యాక్టీరియా అనేటువంటిది మనకు అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ అనేటువంటిది, ఓకే, కాజ్ చేసి అది ఫర్దర్ స్టమక్ క్యాన్సర్స్ని లేదంటే స్టమక్లో లింఫోమాస్ని కూడాను కాజ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక ఈ cancer కాంట్రిబ్యూషన్లో ఇన్ఫెక్షన్స్ అనేటువంటి ఒక 10% of the contribution cause చేస్తాయి.
ఓకే. అండ్ ఇంకొకటి ఆల్కహాల్. ఇప్పటి వరకు ఓన్లీ స్మోక్ చేసిన వాళ్ళకే cancer వస్తుందని అవేర్నెస్ ఉంది అందులో. సో ఆల్కహాల్ కూడా టైప్స్ ఉన్నాయి కదా, ఏవి కన్సూమ్ చేసినా కానీ cancer వచ్చే అవకాశం ఉంటుందా?
So alcohol per se cancer cause చేస్తుంది. ఏ cancer కాజ్ చేస్తుంది? లివర్ క్యాన్సర్స్ని కాజ్ చేస్తుంది, స్టొమక్ క్యాన్సర్స్ని కాజ్ చేస్తుంది, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ని కాజ్ చేస్తుంది. సో ఈ ఆల్కహాల్ అనేటువంటిది అంటే మెటబాలిక్ చేంజెస్ తీసుకొచ్చి కాలేయంలో, సో దాని తర్వాత సిరోసిస్ అనేటువంటి దాన్ని కాజ్ చేసి ఆ సిరోసిస్ ఫర్దర్గా క్యాన్సర్ని కాజ్ చేయడం జరుగుతుంది. ఈవెన్ స్టమక్లో కూడా అంతే, గ్యాస్ట్రైటిస్, దాని తర్వాత గ్యాస్ట్రైటిస్ క్యాన్సర్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ప్యాంక్రియాస్లో కూడా సేమ్ థింగ్. ఈ క్యాన్సర్స్లో how much amount of the అదేంటే ఆల్కహాల్ తీసుకోవటం వల్ల cancer జరుగుతుంది అనే దానికి ఎవిడెన్స్ ఉంది. కానీ ఏ పర్టికులర్ ఆల్కహాల్ అంటే ఏదంటే బీర్ తీసుకోవడం వల్ల వస్తుందా, లేదనుకుంటే రమ్ము జిన్ను తీసుకోవడం వల్ల వస్తుందా, విస్కీ తీసుకోవడం వల్ల వస్తుందా, అది ఏ ఫామ్ లో ఉన్నా కూడాను alcohol alcohol.
<chuckles>
So alcohol causes the cancer. Just like tobacco కూడా. ఆ టొబాకో మనం ఇదంటే ఏ ఫామ్ లో ఉన్నా కూడా, చూబుల్ టొబాకో కావచ్చు, స్మోక్లెస్ టొబాకో, ఏ ఫామ్ లో ఉన్నా కూడాను, so tobacco causes cancer.
Okay
ఆ వేలో తీసుకోవాలి.
ఓకే. అండ్ ఇన్ని క్యాన్సర్స్ వస్తున్నాయి, ఇన్ని రకాల క్యాన్సర్స్ ఇన్ఫెక్షన్ రూపంలో కానీ ఫుడ్ రూపంలో కానీ, వీటి మీద ఫైట్ చేయడానికి మన బాడీ ఆ టీ సెల్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది అంటారు. అసలు అవి ఏంటి సార్? టీ సెల్స్ అంటే ఏంటి? అవి ఎలా బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి?
ఈ టీ సెల్స్ అనేటువంటివి సాధారణ ఇమ్యూనిటీలో భాగం. ఓకే, సో ఇవి ఒక లింఫోసైట్స్, థైమస్లో వచ్చి మెచ్యూర్ అవుతాయి కాబట్టి దాన్ని టీ లింఫోసైట్స్ అని అంటాం. సో ఈ టీ లింఫోసైట్స్ అనేటువంటివి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి.
ఇవి ఒక్కటే కాదు భాగం. వ్యాధి నిరోధక శక్తి ఆర్ ఇమ్యూనిటీలో there are so many sets ఉన్నాయి. దాంట్లో ఇమ్యూనోగ్లోబులిన్స్ని ప్రొడ్యూస్ చేసేటువంటివి బీ సెల్స్ అంటాం. ఓకే, బి లింఫోసైట్స్ అంటాం. అవి ఇమ్యూనోగ్లోబులిన్స్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. టీ లింఫోసైట్స్ ఉంటాయి, న్యాచురల్ కిల్లర్ సెల్స్ ఉంటాయి, సో ఎన్కే సెల్స్ అంటాం. సో స్పెసిఫిక్గా టీ సెల్స్ కావచ్చు, న్యాచురల్ కిల్లర్ సెల్స్ కావచ్చు, ఇవి మనకు యాక్టివ్ ఇమ్యూనిటీని ఇస్తాయి. బి లింఫోసైట్స్ వల్ల వచ్చే ఇమ్యూనోగ్లోబులిన్స్ are antibodies అది ఒక రకమైనటువంటి ప్యాసివ్ ఇమ్యూనిటీని మనకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో యాక్టివ్ ఇమ్యూనిటీ అంటే ఏమిటి? మన ఒక వైరస్ మన బాడీలోకి వచ్చింది, మన బాడీలో ఉన్నటువంటి ఎపిథీలియం మీద ఇన్ఫెక్షన్ దాడి చేసింది. అప్పుడు అక్కడికి మన టీ లింఫోసైట్స్ అనేటువంటి వెళ్ళి ఆ సెల్ మీద దాడి చేసి దాన్ని చంపేస్తుంది. That is called immunity, అంతే. ఇప్పుడు అలాగే మన బాడీలో ఒక కొత్త రకమైనటువంటి సెల్ cancer కణం అనుకో. ఈ cancer కణం కూడా అనేది ఏంటి, నార్మల్గా ఉన్నటువంటి సెల్స్ కంట్రోల్డ్ సెల్ డివిజన్ ఉంటుంది, ఇది అన్కంట్రోల్డ్ సెల్ డివిజన్. సో ఈ అన్కంట్రోల్డ్ సెల్ డివిజన్ అనేటువంటిది బాడీకి హానికరం కాబట్టి అదంతకదే చనిపోవాలి. దాన్ని ఏదంటే అపాప్టోసిస్ అంటారు. అదంతకదే చనిపోతుంది, ఫిజియలాజికల్ డెత్ అది. కానీ అది చనిపోకుండా బతికింది. అలాంటప్పుడు ఇమ్యూనిటీ యాడ్ చేసి దాన్ని చంపేసేయాలి. కానీ cancer కణం ఆ ఇమ్యూనిటీని కూడాను కళ్ళు కప్పేసి పెరుగుతుంది.
ఓకే.
ఆ కళ్ళు కప్పేసి పెరుగుతుంది, చిన్న ముద్ద అవుతుంది, తర్వాత పెద్ద ముద్ద శరీరం మొత్తం కూడా పాకుతుంది. సో ఆ పాకినటువంటి ఈ cancer కణం మన ఇమ్యూనిటీని మేల్కొల్పడానికి మనం ఇచ్చేటువంటి అధునాతనమైనటువంటి ట్రీట్మెంట్సే ఇమ్యూనోథెరపీ.
ఓకే. ఓకే.
అందులో ఇంకా అధునాతనమైనటువంటి ట్రీట్మెంట్ కార్టీసెల్ థెరపీ.
ఓకే.
ఈ రెండిట్లో ఇదేంటి ఏం చేస్తారు అంటే మన ఇమ్యూనిటీ సెల్కి, ఓ టీ సెల్ లింఫోసైట్కి cancer కణము ఇది అనేటువంటి దాన్ని మెసేజ్ ఇచ్చి దాన్ని వెళ్ళి దాడి చేయమని చెప్పి పంపిస్తాం. ఆ దాడి చేయమని చెప్పేటువంటి పద్ధతులు మల్టిపుల్ ఉన్నాయి. కానీ బట్ అట్లా లాస్ట్ ఏంటి, ఇది cancer సెల్, దీన్ని దాడి చేయాలని చెప్పి పంపించి ఆ మెసేజ్తో ఆ cancer సెల్ని చంపివేయడం జరుగుతుంది.
సో మనం తీసుకునే ఫుడ్ దగ్గర నుంచి, యూసేజ్ ఆఫ్ ప్లాస్టిక్ దగ్గర నుంచి, కన్సంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ లేదా టొబాకో, ఈ ఇన్ఫెక్షన్స్, వైరసెస్, ఇన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట క్యాన్సర్స్ రావడానికి. మనకి కొంత మన చేతిలో ఉంది అవాయిడ్ చేయడం వరకు. ఆ ఫుడ్, ఆ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం, కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేయడం, బయట ఏదైతే బాగా లైక్ పీసెస్ అవన్నీ కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తే బేకరీ ఫుడ్ కానీ కంటికి ఇంపుగా కనిపిస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. బట్ దానివల్ల కూడా cancer వచ్చే అవకాశం ఉంటుంది. ఇష్టంగా మీరు మీ పిల్లలకి తినిపించే ఫుడ్ వాళ్ళకి ఫ్యూచర్లో క్యాన్సర్స్ని తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏం ఫీడ్ చేస్తున్నాం, వాళ్ళ కోసం మనకేమైనా ఆల్కహాల్ కానీ టొబాకో కన్జంప్షన్ చేసే అలవాట్లు ఉంటే మానుకోవడం, ఒక హ్యాపీ ఫ్యామిలీ కోసం కొంత సాక్రిఫైస్ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. అండ్ కాషియస్గా ఉండండి. ఇలాంటి బోలెడన్ని ఇన్ఫర్మాటిక్ వీడియోస్ చిన్నబాబు సార్ త్రూ చేసి మీ అందరికీ అందించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాం iDream తరపున. Thank you so much sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.